నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం ధనుసు రాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందిన వారు ధనుసు రాశిలోనికి వస్తారు. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య 1, అవమానం 5, ఆదాయం 5, వ్యయం 5 ఉంటుంది. ఈ రాశివారు ఎక్కువగా తెలివి నైపుణ్యంతో ఉంటారు మరియు ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఓర్పు సహనం కలిగి ఉంటారు. ఈ సంవత్సరం నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తుల విషయంలో శుభవార్త వినే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. వృధా ఖర్చులు ఎక్కువగా చేసే సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో స్వల్పపాటి సమస్యలు ఉన్నప్పటికీ ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కుటుంబ సభ్యుల విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో జీవిత భాగస్వామితో చర్చించండి. తీర్థయాత్రలు దర్శించుకుంటారు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఎదుటవారిని అంచనా వేసి ముందుకు సాగడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఎప్పటి నుండో సతమతమవుతున్న కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తాయి. ఈ రాశివారు ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలకు బాగా కృషి చేస్తారు. రుణ సమస్యలతో బాధపడుతున్న వారికి అధిగమించిన కాలంగా చెప్పవచ్చు. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా కూలంకషంగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాల జోలికి వెళ్ళకండి. శత్రు సంఖ్య పెరిగే సమయంగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కోర్టు వ్యవహారాల విషయంలో ఆశించిన ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. చివరికి సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఏప్రిల్ 15 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ఉండాలి. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు.
వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. ఓర్పు, సహనం మరియు బాధ్యతగా ముందుకు సాగవలసిన సమయం. అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు శుభదాయకం. పెట్టుబడులు పెట్టేవారు ఏప్రిల్ 25 తరువాత అనుకూలమైన సమయం. అయినప్పటికీ సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే 10 తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురుచూసే వారికి ఏప్రిల్ 9 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలకు గురి అవుతారు. తద్వారా ధననష్టం ఏర్పడే సమయంగా చెప్పవచ్చు. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.